ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకు మొక్కలంటే నాకు చాలా ఇష్టం. అది మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను మొక్కలతోటైతే అసలు జీవించేస్తాను, ఇంకా అంత ఇష్టం. మందారం చూసారా ఎంత అందంగా ఉందో. నేను కొత్తగా మొక్కలైతే ఇంటికి తీసుకురావడం జరిగింది. మందార చెట్లు, అలాగే గులాబీ చెట్లు. చూడండి, అది చూసి మనల్ని చూసి నవ్వుతుంది మందారం. <laughs> అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉంది, సీతాఫల చెట్టు. ఫలాలు చూపిద్దామని తీసాను కానీ సరిగా కనిపించట్లేదు ఎండ వెలుతురికి. ఎన్ని సీతాఫలాలంటే అసలు చిలకలు వచ్చి ఎన్ని తింటున్నాయో ఆ సీతాఫలాలను, ఎవ్వరూ కొయ్యట్లేదు వాటిని. చెట్టు నిండా సీతాఫలాలు. నీకు చూసారే చిట్టి గులాబీలు అనమాట. ఈ మొక్కలు కూడా తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి ఇవైతేని రియల్గా చూడడానికి. అలాగే ఈ చిట్టి గులాబీలతో పాటు నెక్స్ట్ ఇంకొక మొక్క చూపిస్తాను చూడండి మీకు. చిట్టి చిట్టి గులాబీలు, అది ఎల్లో రోజ్. ఎల్లో రోజ్ అసలు ఎంత బాగుందంటే చెట్టు, పెద్ద చెట్టు. రీజనబుల్ ప్రైస్కే ఇచ్చారు ఇది నర్సరీ వాళ్ళు. అలాగే గోల్డ్ స్పాట్ కలర్ రోజెస్ చూడండి, 3 రోజెస్ ఉన్నాయి చెట్టు నిండా, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఈ 3 మొక్కలు నేను ఇప్పుడు ఇంటికైతే తీసుకురావడం జరిగింది. వీటిని వేసేటప్పుడు అయితే నేను కుండీలు శుభ్రం క్లీన్ చేసి దానికి ఉన్న ప్లాస్టిక్ కవర్ తీసేసి, ఇది చూసారు ఇవి <laughs> వైట్ చెట్టు, ఇది గార్డెన్ మొక్కలు అనమాట, గుత్తు పువ్వుల చెట్టు అనమాట ఇది వైట్. అలాగే ఇవి కనకాంబరాల చెట్లు, ప్లస్ ఇదొక గులాబీ చెట్టు, కానీ ఫ్లవర్ లేదు, కానీ ఇవి నాటిన తర్వాత అనమాట వేసేసాను. ఇది కూడా గుత్తు పువ్వుల చెట్టు, ఇది కూడా. ఇదేమో గార్డెన్ మొక్కలు, తర్వాత కలబంద, చిట్టి గులాబీలు. <laughs> అసలు ఆ చెట్టులను చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుంది అంటే, మనసు బాగోకపోతే చెట్టుల దగ్గరికి వెళ్తే ఎంత ప్రశాంతంగా. చూసారా మనీ ప్లాంట్, ఇది ఒక రకం. నెక్స్ట్ ఇంకొక రకం కూడా మనీ ప్లాంట్ వేశాను. నేను మనసు బాగోకపోతే ఖచ్చితంగా నేను మొక్కల దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడతాను, అంత ఇష్టం నాకు. మొక్కల నుంచి చాలా రిలాక్సేషన్గా ఉంటుంది నాకైతే. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంట్లో కూడా మొక్కలను పెంచండి. మీరు ఉదయాన్నే లేవగానే మొక్కల్ని చూడండి, వాటితో కాసేపు మాట్లాడండి, ముచ్చటించండి. ఎంత బాగుంటుందంటే మీ మనసు రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా?